పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ తరఫున గెలిచిన 20 మంది ఎమ్మెల్యేలకు, ఇద్దరు ఎంపీలకి సన్మానం చేశారు. సన్మానం చేయడంతో పాటు కొన్ని గైడ్లైన్స్ అయితే చెప్పారు. వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు మనకు శత్రువులు కాదు, మనకు ప్రత్యర్థులు మాత్రమే. వారిపైన వ్యక్తిగత కక్షలు కానీ, వ్యక్తిగత ఆరోపణలు కానీ, సోషల్ మీడియాలో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ మీరు జోక్యం చేసుకోకండి. పార్టీ లైన్ దాటి ఎవరు మాట్లాడద్దండి. ఎవరి మాట్లాడినా సహించేది లేదు. సొంత కుటుంబాన్ని కూడా పక్కన పెట్టాను. అలాంటిది ఇంక అంతకంటే మించి గొప్ప నాయకులు ఎవరు నా దృష్టిలో ఉండరు. పార్టీ కోసం, దేశం కోసం ఎవరినైనా పక్కన పెట్టగలుగుతాను నేను. కాబట్టి మీరు ఆచితూచి మాట్లాడండి, వ్యక్తిగత విమర్శలకు దిక్కండి. వైఎస్ఆర్సీపీ నాయకులకు సోషల్ మీడియాలో కూడా వాళ్ళ యొక్క కుటుంబాలకు విలువ ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు నేరుగా హెచ్చరించారు. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిండొచ్చు, చేసింటే దానికి చట్టపరమైన చర్యలు మేము తీసుకుంటాం, అందులో ఎటువంటి అనుమానాలు లేదు. వాళ్ళు చేశారు కదా అని చెప్పి మీరు మనం అధికారంలో ఉన్నప్పుడు వారిపైన వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత కక్షలు ఇలాంటివి పెంచుకోకూడదని జన సైనికులకు, గెలిచిన ఎమ్మెల్యేలకు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చాలా సంతోషకరం. Thank you.